మార్చి 23 అంతర్జాతీయ క్షయ నివారణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా 2024 క్షయ నివారణ విధులలోని భాగంగా ఉత్తమ ప్రతిభను చూపించిన తల్లాడ ప్రైమరీ హెల్త్ సెంటర్కు జిల్లా మరియు డివిజన్ స్థాయిలలో 3 అవార్డులు లభించాయి. ఉత్తమ వైద్యాధికారి డాక్టర్ రత్న మనోహర్కు, ఉత్తమ నోడల్ పర్సన్ డాక్టర్ పెద్ద పుల్లయ్యకు, ఉత్తమ ఆశా కార్యకర్తగా శాంతమ్మలకు ఈ అవార్డులు లభించాయి. ఈ అవార్డులను జిల్లా వైద్యాధికారి కళావతి భాయ్ చేతుల మీదుగా అందుకోవటం జరిగింది. ఈ అవార్డును అందుకోవడానికి హాస్పిటల్లోని ప్రతి ఒక్క సిబ్బంది మరియు ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, పల్లె వైద్యులు అందరూ ఎంతో సహకరించారని, ఉత్తమ నోడల్ వర్షంగా బహుమతిని అందుకున్నందుకు పెద్ద పుల్లయ్య అన్ని రంగాలలో ప్రథమ పాత్ర పోషించారని వైద్యాధికారి డాక్టర్ రత్న మనోహర్ తెలియచేయడం జరిగింది. తదనంతరం ఉత్తమ నోడల్ బహుమతి పొందినటువంటి పెద్ద పుల్లయ్య మాట్లాడుతూ క్షయవ్యాధి అంతగా భయపడాల్సినటువంటి వ్యాధి కాదని, నిర్ణీత మందులు వాడుతూ పొగాకు, కైని, అంబర్, విమల్, గుట్కా మరియు ఆల్కహాల్ లాంటి వాటికి దూరంగా ఉంటే వ్యాధిని తగ్గించవచ్చునని తెలియజేశారు. అలాగే వైద్యాధికారి డాక్టర్ రత్న మనోహర్ ప్రజలకు కొన్ని సలహాలు, సూచనలు ఇచ్చారు. 2 వారాల కంటే ఎక్కువగా దగ్గరుండి దగ్గుతో పాటుగా రాత్రులు జ్వరం వస్తూ ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి లేదా జిల్లా ఆరోగ్య కేంద్రానికి వెళ్లి మీ రక్త పరీక్ష నమూనాలు మరియు తెమ్మడ పరీక్షలు కూడా చేపించుకోవాలని, ఈ పరీక్షలు చేపించడానికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా అవసరం అన్నారు. ఒకవేళ మీకు క్షయవ్యాధి నిర్ధారణ అయితే మీ యొక్క ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీకు మాత్రమే తెలియచేసి ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతారని, అలాగే నిర్ధారణమైనటువంటి వారికి ప్రతి నెల ప్రభుత్వం నుంచి 1000 రూపాయలు పింఛన్ రూపంలో అందుతుందని తెలియజేశారు.
చేసినందుకు గాను మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 3 జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి అవార్డులు రావడం జరిగినది. మా వైద్యాధికారి డాక్టర్ రత్న మనోహర్ గారికి ఉత్తమ వైద్యాధికారిగా, నాకు ఉత్తమ నోడల్ పర్సన్గా, అదేవిధంగా మా ఆశా కార్యకర్త శాంతమ్మ గారికి కూడా ఉత్తమ ఆశా కార్యకర్తగా విశేష కృషులు చేసినందుకు మా జిల్లా వైద్య శాఖ అధికారి కళావతిబాయి గారి నుండి బహుమతులు, సర్టిఫికెట్ తీసుకోవడం జరిగినది. మాకు సహకరించిన ఈ తల్లాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని సిబ్బందికి, మా తోటి సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ క్షయ నివారణలో మేము తల్లాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఏ గ్రామం నుంచి మనకి సస్పెక్టెడ్ కేసులు ఉన్నాయి అనేది మేము తీసుకొని ప్రతి గ్రామ పంచాయతీ లెవెల్లో ఈ కుష్టు వ్యాధి కేసుల గుర్తింపు కోసం ఎవరైతే ఉన్నారో, గతంలో కోవిడ్ వచ్చిన పేషెంట్లు కానివ్వండి, షుగర్ వ్యాధిగ్రస్తులు కానివ్వండి, శ్వాసకోశ వ్యాధిగ్రస్తుల దగ్గర నుంచి కళ్యాణ నమూనాలని మేము సేకరించి వాటిని జిల్లా కేంద్రానికి పంపించడం జరుగుతుంది. అక్కడ పరీక్షలలో పాజిటివ్గా వచ్చిన వారికి మేము మందులు పెట్టి చికిత్స చేయడం జరుగుతుంది. మేము అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ క్షయవ్యాధి అనేది పూర్తిగా మందులు వాడితే తగ్గే వ్యాధి. దీని గురించి ఎవరు భయపడటం కానీ సిగ్గుపడటం కానీ ఏదో పాపం చేస్తే వచ్చే వ్యాధి కాదు. ఇది పూర్తిగా మందులు వాడితే నయమయ్యే వ్యాధి. ఎందుకు వస్తుందంటే మన దగ్గర పోషకాహార లోపం వల్ల, ముఖ్యంగా పొగ తాగటం, ఈ పొగాకు ఉత్పత్తులు నమలటం, గంజాయి, ఈ ఖైనీలు, గుట్కాలు మొదలైనవి తినటం వల్ల మనలో జీర్ణశక్తి అనేది తగ్గిపోద్ది, ఆకలి మందగించింది. ఆకలి మందగించడం వల్ల ఏమవుతుంది, పోషకాహార లోపానికి గురి అవుతుంది. అందువల్ల ఈ క్షయవ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ప్రజలు పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలి. ఈ గంజాయి, ఖైనీ, గుట్కాలు పూర్తిగా మానివేయాలండి. మామూలుగా గాలి వెలుతురు ఉన్న ప్రాంతంలో నివసించే వారికి రాదు, పోషకాహారం తీసుకునే వారికి ఈ క్షయవ్యాధి రాదు. ఎవరికైనా లక్షణాలు ఇందాక మా వైద్యాధికారి గారు చెప్పినట్టు ఒక వారానికి మించి దగ్గున్నా సరే, రాత్రిపూట జ్వరం తగిలినా సరే, ఆకలి లేకపోవటం, చెమట పట్టడం, నీరసంగా ఉండటం, ఈ 5 లక్షణాలు ఎవరికైనా ఉంటే వెంటనే మా యొక్క ఆరోగ్య కేంద్రాల్లో ఉన్న ఏఎన్ఎంలు, పల్లె దవాఖానా వైద్యులు, ఆశా కార్యకర్తలకి సంప్రదించవచ్చు. లేదా డైరెక్ట్గా మన తల్లాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తెమడ పరీక్ష, ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఈ 3 తీసుకొని వస్తే మేమే ఈ యొక్క తీసుకున్న తెమడని జిల్లా ఆసుపత్రికి టీ హబ్ కానివ్వండి, జిల్లా కేంద్రానికి పంపించి ఎవరికైనా పాజిటివ్ వెళ్తే మందులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జాగ్రత్తలు, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయకూడదు. దగ్గేటప్పుడు తుమ్మేటప్పుడు మనం కర్చీఫ్ కానీ చేతిని కానీ అడ్డు పెట్టుకోవాలి. మనం ఎక్కువ జనసమ్మర్దమైన ప్రాంతాలకి దూరంగా ఉండాలి. పొగ, గుట్కాలు, కైనీలు మొదలైన వీటికి దూరంగా ఉండాలి. కనీస జాగ్రత్తలు తీసుకుంటే ఈ క్షయవ్యాధిని పూర్తిగా నిర్మూలించగలుగుతాం. ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సుబ్బారావు గారు, అదేవిధంగా మా డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సీతారాం గారు, మా వైద్యాధికారి డాక్టర్ రత్నమనోహర్ గారు మాకు ఎప్పటికప్పుడు తగు సలహాలు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఉత్తేజపరిచినందుకు, ఈ అవార్డులు రావడంలో కూడా వారి యొక్క కృషి ఉంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ రత్న మనోహర్. నేను Tallada primary health centre medical ఆఫీసర్ని. ఇప్పుడు ఈ సందర్భంగా మీకు టీబీ యొక్క ప్రాముఖ్యత గురించి మీకు ఒకసారి మళ్ళీ వివరించడం జరుగుతుంది. రీసెంట్గా మాకు మా పిహెచ్సిలో తల్లాడ మండలానికి సంబంధించిన మా అందరికీ టీబీ యొక్క టీబీ డే రోజు మాకు అవార్డు రావడం జరిగింది. దాని యొక్క విశేషాలు మీకు పంచుకోవడం, చెప్పడం కోసం మీకు ఒకసారి చెప్తున్నాను. ఈ టీబీ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి ఏంటి అంటే, 2 వారాల మించిన దగ్గు, నైట్ పూట చెమటలు పట్టడము, తీవ్రమైన జ్వరము, ఆకలి లేకపోవటము, తర్వాత బరువు తగ్గటము, దగ్గుతున్నప్పుడు తెమడ పడటము, కళ్ళెపడటము, ఇలా వీటి టీబీ యొక్క లక్షణాలు ఇవి. వీటిని మనం అందరూ గమనించుకుంటూ ఎప్పుడన్నా మనకి ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇట్లాంటివి ఉంటే గమనిస్తే దగ్గరలో ఉన్న ప్రాథమిక కేంద్రానికి వచ్చి పరీక్ష చేయించుకుంటే ఇక్కడ మేము తెమడ పరీక్ష అనేది మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మేము సిబినాట్కి ఖమ్మం పంపించడం జరుగుతుంది. తద్వారా దాంట్లో ఆ పరీక్షా ఫలితాల్లో ఏమన్నా పాజిటివ్ వస్తే ఇంకా మనకి ఇక్కడ మన పిహెచ్సిలోనే మేము మందులు ఇవ్వడం జరుగుతుంది. 6 నెలల వరకు మందులు ఉంచుతాము. ప్లస్ దీంట్లో గోప్యత కూడా అందరికీ పాటిస్తాము మేము. ఇంకా చెప్పాలి అంటే ఈ టీబీ వచ్చిన పేషెంట్స్కి కూడా ప్రభుత్వ పరంగా 1000 రూపాయలు పింఛన్ కూడా అందుతుంది. ఈ వ్యాధి టీబీ వచ్చిన వాళ్ళు కూడా సరి అయిన ఆహారం తీసుకోవడం కొరకు గవర్నమెంట్ కూడా ఈ 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా అందరూ గమనించాలి. మేము ఎలా సాధించాము అంటే ఇంకా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ లెవెల్లో ఆశా వర్కర్స్ కానీ, మా స్టాఫ్ ఏఎన్ఎంస్ కానీ, సూపర్వైజర్స్ కానీ, ప్రతి ఒక్క మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అందరూ ఈ టీబీ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఇంటింటికి సర్వేలో తిరుగుతూ ఈ లక్షణాలు, టీబీ యొక్క లక్షణాల గురించి చెప్తూ అలా మోటివేట్ చేయడం వల్ల మనకి శాంపుల్స్ అనే కౌంట్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది. తద్వారా మనము శాంపుల్ కౌంట్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఎందుకంటే టీబీ వ్యాధి అనేది జనరల్గా ఏంటంటే అండర్లైన్గా ఎవరికి తెలియకుండా ఒకరి ద్వారా ఒకరికి నోటి తుప్పల ద్వారా వచ్చే వ్యాధి ఇది. మనకి తెలియదు, మనకు వచ్చినట్టు కూడా మనకి తెలియదు. సో మనకి ఎక్కడైనా కానీ ప్రజల్లో అవగాహన కోసం మేము నిరంతరం కృషి చేస్తుంటాము. మా మెడికల్ డిపార్ట్మెంట్ ఆశా స్థాయి నుంచి నా వరకు అందరం కలిసి కృషి చేయడం జరుగుతుంది. ఎక్కువ ఎక్కడన్నా గ్రామాల్లో మరీ ఎక్కువగా అట్లా దగ్గులు కానీ, జలుబులు కానీ, ఏమైనా ఫీవర్స్ కానీ అట్లాంటివి ఉంటే ఇంకా సపరేట్ క్యాంప్స్ పెట్టి మరి ఏసీఎఫ్ క్యాంప్స్ అనేవి ఉంటాయండి. ఆ క్యాంప్స్ పెట్టి అక్కడ మేమే మా డిపార్ట్మెంటే వచ్చి అక్కడ మెడికల్ క్యాంప్స్ పెట్టి ఏసీఎఫ్ క్యాంప్ పెట్టి అక్కడ మేము శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుంది. శాంపిల్స్ తీసుకొని అక్కడ ఖమ్మం పంపించడం జరుగుతుంది. ఏమన్నా పాజిటివ్స్ వస్తే మేము రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఎస్టీఎస్ పర్సన్, ల్యాబ్ టెక్నీషియన్ ఇద్దరికి టీబీ సంబంధించిన ఇద్దరు పర్సన్స్ ఇక్కడే ఉంటారు మనకి. వాళ్ళ ద్వారా మనకి రిపోర్ట్స్ కానీ, ఇట్లా ల్యాబ్ రిపోర్ట్స్ కానీ, తెమడ పరీక్షలు కానీ వాళ్ళే చూసుకుంటాం జరుగుతుంది. మనకి టీబీ నోడల్ పర్సన్ గారు కూడా మన మండలంలో మాకు పుల్లయ్య గారు ఉన్నారు, సూపర్వైజర్ గారు పుల్లయ్య గారు ఉన్నారు.
అతని ఆధ్వర్యంలోనే మొత్తము మన టీబీ క్యాంపెయిన్ కానీ A to Z మొత్తము తను చూసుకుంటారు. సో ఇప్పుడు మన పుల్లయ్య గారు కూడా ఒకసారి మాట్లాడతారు ఈ టీబీ గురించి.